నమస్తే, welcome to K T V news. Kadapa జిల్లా పోరుమామిళ్ల మండలం మార్కాపురం గ్రామంలో దమ్మనపల్లి, కొర్రపాటిపల్లి గ్రామ పంచాయతీలకు చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు కోతి సంతకాల కార్యక్రమానికి విచ్చేసి జగనన్న పిలుపు మేరకు సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి మరియు స్థానిక జడ్పీటీసీ ముత్యాల ప్రసాద్, మండల ఉపాధ్యక్షులు చేను రాజశేఖర్, స్థానిక M P T C Venkateswarlu, Sitaram Reddy, Munireddy, Krishnareddy, L Obayya, doctor Babu, Anthony, Shivayya, Pirayya, Prasad, Baludu, Venkata Subbareddy ఇంకా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక జెడ్పీటీసీ ముత్యాల ప్రసాద్ గారికి, మండల ఉపాధ్యక్షులు చెన్ను రాజశేఖర్ గారికి, స్థానిక ఎంపీటీసీ వెంకటేశ్వర్లు గారికి, మరి రెండు పంచాయతీల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి అతి సామాన్యులకు కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం అందే విధంగా దేశ చరిత్రలోనే సువర్ణ అధ్యాయాన్ని తీసుకురావడం జరిగింది. ఆయన తరువాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో మనకు ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉండాలి. ఆ మెడికల్ కళాశాలలో అక్కడనే, ఎందుకంటే అక్కడ జబ్బు చేసినటువంటి వారు ఎవరైనా అక్కడ ఉచితంగా చూపించుకునేదానికి కూడా హాస్పిటల్ కూడా పెద్ద పెద్ద, ఎందుకంటే స్పెషలిస్టులు కూడా అక్కడ డాక్టర్లుగా చదువు చెప్పే విద్యార్థులకు చదువు చెప్పే వాళ్ళగా ఉంటారు కాబట్టేసి ఉచిత వైద్యం అందే విధంగా ఉంటుందని ఆయన ఎనిమిది ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేసి పదిహేడు కళాశాలను శాంక్షన్ చేస్తే అందులో ఐదు కళాశాలలు ఆ టైంలో పూర్తి చేసి ప్రారంభించడం కూడా జరిగింది. తర్వాత రెండు కళాశాలలు, రెండు కాలేజీలు, ఒకటి పులివెందుల, రెండు పలాస, ఈ రెండు కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉన్న టైంలో ఎలక్షన్ కోడ్ రావడం, అవి ప్రారంభానికి నోచుకోకపోవడం జరిగింది. గతంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వన్ జీరో ఫోర్లో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం పెట్టి డాక్టర్లు గ్రామంలోకి వచ్చి ప్రతి ఇంటికి ఎవరికి బాగా లేకుండా లేవలేకపోయినా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి బీపీ, షుగర్ అని మళ్ళీ టెస్టులు కూడా పద్నాలుగు రకాల పదహైదు రకాల టెస్టులు చేస్తూ నూట ఐదు రకాలైన మందులను వాళ్ళు ఇవ్వటం జరుగుతూ ఉండేది ఉచితంగా. ఈనాడు చంద్రబాబు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ అట్టకెక్కింది. ఈరోజు ధైర్యంగా ఎవరైనా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని గుండె నొప్పి వస్తే దానికి ఎంటంబడి ఆపరేషన్ చేయాలి ఎవరికైనా, లేదంటే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఈరోజు కార్పొరేట్ హాస్పిటళ్లకు సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయిలు పడిందని చెప్పేసి అని వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యశ్రీని చేయకుండా నిలుపుదల చేయడం, డాక్టర్లు, ప్రభుత్వ డాక్టర్లు కూడా ఈరోజు సమ్మెలో ఉండడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఎందుకంటే ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తే భవిష్యత్తులో మన పిల్లలు చదువుకునే వాళ్లకు ఉచిత మనకు డాక్టర్స్ సీట్లు రావాలంటే అది సాధ్యపడదు. డబ్బులుండే వాళ్ళకే కోటి రూపాయలు పైగా డబ్బులు కట్టే వారికి ఆ సీటు దక్కుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రైవేట్ జీవోను రద్దు చేయాలి. గవర్నమెంట్ మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా ప్రభుత్వమే నిర్వహించాలి అనే ఉద్దేశంతో జగనన్న ఈ మహాసంకల్పాన్ని, కోటి సంతకాల ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే నేరుగా ప్రజల్లోకి పోయి వారి సంతకాలతోనే కోటి మంది సంతకాలు చేయించి రాష్ట్ర గవర్నర్కి ఇప్పించే విధంగా నిరసన తెలిపే దానికోసం, ప్రజలకు తెలుసుకునే దానికోసం అని చెప్పి చేయడం జరుగుతూ ఉంది. ప్రజా వైద్యం అంటే ప్రజల హక్కు, ప్రజలకు ప్రభుత్వం నుంచి తన హక్కు ఉంది. అందరికీ బాగుండాలి, సరైనటువంటి వైద్యం అందించాలని. మీకు అందరికీ తెలుసు, కిడ్నీ చెడిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నెలకు పదివేల రూపాయలు ఇవ్వటం, గుండె ఆపరేషన్ కానీ ఇతర ఆపరేషన్లు చేసుకున్నటువంటి వాళ్లకు వాళ్ళు కోలుకునేంత వరకు నెలకు ఐదు వేలు ఇవ్వటం, ఇవన్నీ కూడా వెంటనే వెంటనే జరుగుతూ ఉండేవి. కానీ ఈరోజు ఆరోగ్యశ్రీ తీసేసి తొందరలోనే బీమా సంస్థ ద్వారా వాళ్లకు ఉచితంగా మేము చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల వాళ్ళు అనేక ప్రశ్నలు వేయడం, ఆ ప్రశ్నలకు సరైన సమాధానం రాకపోతే ఆరోగ్యశ్రీ కూడా అందకుండా పోతుంది. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడే మనం ఎలక్షన్ల కోసమో క్యాన్వాస్ కోసమే రాలా, కేవలం రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవాలి, ప్రభుత్వం కళ్ళు తెరిపించాలి, ప్రస్తుత ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలి అని చెప్పే ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. ఈ పదిహేడు నెలల కాలంలో రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి అప్పులు చేసింది. ఎలక్షన్లకు ముందు సంపద సృష్టిస్తానని చెప్పి అప్పులు సృష్టిస్తున్నారు. మరి నిరుద్యోగులకు అందరికీ మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి అమ్మ అక్క చెల్లెళ్లకు నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు చెప్పడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయకపోవడం, చేయకుండానే ఇన్ని అప్పులు చేస్తూ ఉంటే చేస్తే రాష్ట్రం దివాలా పరిస్థితుల్లో ఉందని. కాబట్టేసి మనమందరం కూడా దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకరించాలి. దీనికి కోటి సంతకాల ఉద్యమాన్ని బలోపేతంగా మనమందరం ముందుకు పోవాలని చెప్పేసి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. ఇప్పుడు స్థానిక జెడ్పీటీసీ ముత్యాల ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.